శ్రీశైలం మహాక్షేత్రంలో ఉదయం నుండి ఓ మోస్తరు వర్షం కురిసింది. వర్షానికి పాతాళగంగ వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. విపరీతమైన గాలి, భారీ వర్షానికి కొండ చర్యలు తడవటంతో ఒక్కసారిగా కొండ చర్యలు విరిగి కింద ఉన్నటువంటి చెట్టుకు ఢీకొట్టి కిందికి బండరాళ్లు పడ్డాయి. అయితే కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రోప్ వేలో కిందకు వెళ్లి రోప్ వే దిగి పుణ్యస్నానాలకు పాతాళగంగకు భక్తులు నడిచి వెళ్లే మార్గంలోని అడ్డంగా చెట్లు పడ్డాయి. రోడ్డుకు అడ్డంగా పడ్డ చెట్లను స్థానికులు, అధికారులు తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల తుఫాన్ ప్రభావంతో విరిగిపడినటువంటి ప్రాంతానికి పక్కనే మళ్లీ కొండ చర్యలు విరిగిపడటంతో భక్తులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
వాళ్ళు ఎటు పోయారు ఇప్పుడు వాళ్ళు?
ఏం పెద్దగా ఉండేం కాదులే.
ఇది కానీ ఇదే పడుతుంది. కొంచెం మనం దూరంగా ఇది కానీ పడుతుంది.
మొత్తం దారి బంద్ అయింది.
అవునా? ఇదే పడుతుంది చూడు ఇది.
ఈ మొత్తం పోతాయి, ఈ మొత్తం పడేటివి. దూరం జరగండి, ఈ లాగు కూడా మోసం ఉంది ఇది.
ఇది కూడా పలిగింది.
Ambika beauty aroma clinic, aerobic ladies gym and spa clinic ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో Chaitanya herbal science technology school నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు 5 కేజీల బరువు తగ్గించబడును. అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ, వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత.
గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు: aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika beauty and aroma clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna degree college main road, up state, Syndicate bank పక్కన.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.